సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతు బంధుపై సీలింగ్ తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ హామీలపై అమలుపై ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగానే ఈ రోజు నుంచి 6 గ్యారెంటీలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించింది. అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు rythu bandhu scheme కింద సాయం పొందిన వారు కూడా రైతు భరోసా కోసం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటి వరకు rythu bandhu కింద ఏడాదికి 10,000 రూపాయల సాయం అందిస్తుండగా రైతు భరోసా కింద 15,000 అందించనున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ఈ పథకం విషయంలో సీలింగ్ పెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. సాగు చేయని భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా rythu bandhu అమలు చేశారన్న విమర్శ గత ప్రభుత్వంపై ఉంది. ఇంకా ఎకరాల కొద్ది భూములున్న వారికి కూడా ఈ పెట్టుబడి సాయం అందించి ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తున్నారని కూడా గతంలో ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు కూడా ఆరోపించారు. ఈ నేపథ్యంలో rythu bandhu పథకంపై సీలింగ్ అంశం మరోసారి చర్చకు వచ్చింది. నిన్న సీఎం నిర్వహించిన ప్రెస్ మీట్లో కూడా ఈ అంశం మీదకి తెర మీదకి వచ్చింది. రైతు బంధుపై సీలింగ్ పెట్టాలని సీఎంను ఒక రిపోర్టర్ కోరగా ఆయన సానుకూలంగా స్పందించారు. ఈ విషయాన్ని పరిశీలించాలని సీఎస్ను ఆదేశించారు. ఈ విషయంపై ప్రతిపక్షాలతో మాట్లాడి ఫైనల్ నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పారు రేవంత్. అయితే 5 ఎకరాలు లేదా 10 ఎకరాలను rythu bandhu, రైతు భరోసా ఈ నేపథ్యంలో rythu bandhu పథకంపై లిమిట్ ఎంత పెట్టబోతున్నామనేది భూస్వాములు, ప్రభుత్వ ఉద్యోగులకు rythu bandhu కట్ చేస్తారా అన్న అంశంపై కూడా చర్చ సాగుతుంది. వచ్చే బడ్జెట్ సమావేశంలో ఈ అంశంపై క్లారిటీ రానున్నది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.